జగన్ ప్రభుత్వంలో నిర్వీర్యమైపోయిన ఎస్సీ, ఎస్టీ, ఓబీసీ, మైనారిటీ కార్పొరేషన్లు ప్రారంభించాలి. తాళాలు వేసిన ఆఫీసులను వెంటనే తాళాలు తీసి బడ్జెట్లో నిధులు కేటాయించాలి. తమిళనాడు, కర్ణాటక రాష్ట్రంలో అప్లికేషన్ పెట్టుకున్న ప్రతి నిరుద్యోగ దళిత యువతకు 1 లక్ష రూపాయలు ఉచితంగా ఇస్తున్నారు. ఆంధ్రప్రదేశ్లో కూడా అలాంటి ప్రక్రియ చేపట్టాలి. కేంద్ర మాజీ మంత్రి చింతా మోహన్ డిమాండ్. సోమవారం తిరుపతి జిల్లా కలెక్టరేట్ కార్యాలయం ఎదుట కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో భారీ ధర్నా.
ఎస్సీ ఫైనాన్స్ కార్పొరేషన్ వెంటనే, ఎస్సీ ఫైనాన్స్ కార్పొరేషన్ వెంటనే, ఎస్సీ ఫైనాన్స్ కార్పొరేషన్ వెంటనే, ఎస్సీ ఫైనాన్స్ కార్పొరేషన్ వెంటనే, వెంటనే, ఎస్సీ ఫైనాన్స్ కార్పొరేషన్ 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 వెంటనే.
దళితులు ఎస్సీలు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో 20% మంది ఉన్నారు. 20% మంది దళితులు ఉన్నారు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో. ఎస్సీలకు ఎస్సీ ఫైనాన్స్ కార్పొరేషన్ని ఇందిరాగాంధీ కాంగ్రెస్ ప్రభుత్వాలు ప్రారంభించాయి. గత 5 సంవత్సరాలుగా ఎస్సీ ఫైనాన్స్ కార్పొరేషన్ని పూర్తిగా మూతేశారు. ఇది దారుణం, చాలా దుర్మార్గం. ఎస్సీలకు ఇవ్వాల్సినటువంటి రుణాలు ఇవ్వకుండా ఆపడం అనేది దుర్మార్గం, దుర్మార్గం, దుర్మార్గం. జగన్ ప్రభుత్వం దీన్ని ఆపేయడం జరిగింది. మేము వెంటనే చంద్రబాబు నాయుడిని డిమాండ్ చేస్తున్నాం, రాష్ట్ర ముఖ్యమంత్రి గారిని, వెంటనే ఎస్సీ ఫైనాన్స్ కార్పొరేషన్లను ప్రారంభించాలి. వెంటనే ఎస్సీ ఫైనాన్స్ కార్పొరేషన్లో ప్రారంభించాలి. అంతేకాదు, ఎస్సీలకు రావాల్సినటువంటి బడ్జెట్ రేపు మీరు తీసుకురాబోయే బడ్జెట్లో ఖచ్చితంగా ఇవ్వాల్సినటువంటి ఎస్సీ ఫైనాన్స్ కార్పొరేషన్ నిధులే కాదు, ఎస్సీ సబ్ప్లాన్ నిధులు అన్నింటినీ ఇవ్వాలి. ఎస్సీ బిడ్డలకు స్కాలర్షిప్లు రావటం లేదు. మేము అడుగుతున్నాం చంద్రబాబు నాయుడు గారిని, వెంటనే వెంటనే ఎస్సీలకు రావాల్సినటువంటి సహాయాలను వెంటనే అందజేయాలని మరి కాంగ్రెస్ పార్టీ తరఫున మేము డిమాండ్ చేస్తున్నాం, ఈ వెంటనే ఒక్క నెల లోపల అన్ని కార్పొరేషన్లు, ఎస్సీ కార్పొరేషనే కాదు, ఎస్టీ కార్పొరేషనే కాదు, ఓబీసీ మైనారిటీల అన్ని కార్పొరేషన్ తాళాలు వేసినటువంటి తాళాలను ఓపెన్ చేసి వెంటనే ఎస్సీలు అక్కడ తమిళనాడులో ప్రతి ఒక్కరికి 1 లక్ష రూపాయలు ఉచితంగా ఇస్తున్నారు, కర్ణాటకలో ఇస్తున్నారు. అదేవిధంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అప్లికేషన్ పెట్టినటువంటి ఎస్సీ నిరుద్యోగులందరికీ సహాయం చేయాలని కాంగ్రెస్ పార్టీ తరఫున డిమాండ్ చేస్తున్నాం. ఏదైనా ఉంటే ప్రశ్నలు అడగమని మిమ్మల్ని ప్రార్థిస్తున్నాం.